ఈరోజు ప్రధానంగా మిరప సమస్యల్లో వచ్చేటువంటి నల్లి తామర పురుగులు, అలాగే మనకు లద్దె పురుగుల సమస్యల కొరకు ఈరోజు ఇండోఫిల్ వారి నెంబర్ వన్ జోడీతోటి నేను మీ ముందుకు రావడం జరిగింది. రెండు కూడా ఇండోఫిల్కి సంబంధించిన కంపెనీలు కాబట్టి ఈ రెండు కూడా కొట్టడం వలన మిరప పంటలలో ఒక బంగారు కవచం లెక్క పనిచేస్తుందని నేనైతే మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఇండోఫిల్ వారి అలెక్టో అండి. ఈ అలెక్టో అనేది మిరపలలో పై ముడతకి, పూతలలో ఉండే నల్ల తామర పురుగుకి, అలాగే లద్దె పురుగు, సన్న పురుగు, పచ్చ లబ్బర్ పురుగు, పచ్చదోమకి ఈ అలెక్టో అనేది పనిచేస్తుంది. మళ్ళా చెప్తా ఉన్నాను, అలె అలెక్టో అనేది మిరప పంటలలో పై ముడత, నల్ల తామర పురుగులు, పూతలలో ఉండే నల్ల తామర పురుగులు, అలాగే లబ్బరు పురుగు, పచ్చదోమ, లద్దె పురుగు, సన్న పురుగుకి ఇది పనిచేస్తుంది. అలాగే ఇండోఫిల్కి సంబంధించిన సీజ్మైట్ అనేది మిరపలలో వచ్చేటువంటి ఎర్ర నల్లి, పసుపు కలర్ నల్లి, అలాగే గుడ్డు పిల్ల తల్లి దశకు సంబంధించింది. అలాగే కింది ముడతకి ఈ సీజ్మైట్ అనేది పనిచేస్తుంది. మళ్ళా చెప్తా ఉన్నాను, ఈ సీజ్మైట్ అనేది కింది ముడత, ఎర్ర నల్లి, పసుపు కలర్ నల్లి, అలాగే గుడ్డు మరియు పిల్ల తల్లి దశను కంట్రోల్ చే ఏ దశలో ఉన్నా కానీ ఈ నల్లుల జాతులకి సీజ్మైట్ అనేది కంట్రోల్ చేస్తుంది. ఒకసారి ఫుల్ వీడియో అనేది చూడండి, మీకు ఫుల్ వీడియోలో డీటెయిల్స్ మాత్రం క్లారిటీగా అనేది ఉండడం జరుగుతుంది. హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. చాలామంది రైతు మిరప తోటలలో ఇప్పుడు ఈ బ్లాక్ త్రిప్స్, నల్ల తామర, అలాగే ఎర్ర నల్లి, తెల్ల నల్లి, ఎల్లో కలర్ నల్లి ఈ అటాక్ అవ్వడం వలన మిరప తోటలో ముందు ముడత, వెనక ముడత, అలాగే కొసలు మాడిపోయి ఎదుగుదల అనేది లేక క్రాప్ సెట్ కాక చాలామంది రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఈరోజు నేను సరికొత్త మందులతోటి నేను మీ ముందుకు రావడం జరిగింది. ఇది ప్రజెంట్ మా యొక్క మిరప తోట. సో ఎంత క్వాలిటీగా ఉందనేది మీరే చూడండి. సో చాలా షైనింగ్గా, అలాగే కాయ క్వాలిటీ దగ్గర దగ్గర గణపులతోటి ఒక క్రాప్ అయితే సెట్ అయింది. నాకు రెండో క్రాప్ కోసము, అలాగే నల్లి తామర అటాకు, తామర పురుగుల అటాక్ వలన చాలామంది రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ఈరోజు సరికొత్త జోడీతోటి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇచ్చే ప్రొడక్ట్ గురించి మాట్లాడుకుందాము. లాస్ట్ ఇయర్ దాన్ని ఒక ఎపిసోడ్లో చెప్పుకున్నాము. ఈరోజు నేను మా యొక్క మిరప తోటలో చూసుకున్నట్లయితే ఈరోజు మనము ఇండోఫిల్ కంపెనీకి సంబంధించి ఈ అలెక్టో ఇండోఫిల్ కంపెనీకి సంబంధించిన అలెక్టో. ఇది మోతాదు వచ్చేసరికి ఎకరానికి యాభై ఎంఎల్ అయితే వాడుకోవాల్సి వస్తుంది. అంతే, యాభై ఎంఎల్ అలెక్టో. ఈ అలెక్టోలో ఉండే టెక్నికల్ కనుక మనము చూసుకున్నట్లయితే broflanidal twenty percent S C suspension రూపంలో బ్రోఫ్లానిడైల్ ట్వంటీ పర్సెంట్ అనే టెక్నికల్ కలిగి ఇది ఉంటుంది. ఇది ఓన్లీ బ్లాక్ త్రిప్స్కి, అలాగే అంటే బ్లాక్ త్రిప్స్ మీన్స్ నల్ల తామర పురుగులు, నల్ల తామర ఏదైతే ఉందో దానికి ఇది. దానితో పాటు కాయతొలుచు పురుగు, లద్దె పురుగు, సన్న పచ్చ పురుగు, దానికి ఈ అలెక్టో అనేది. సో నల్ల తామర పురుగు, అలాగే లద్దె పురుగు, సన్న పురుగు, పచ్చ పురుగు, అలాగే మనకు ఆకు అంటే కాయ తొలుచు పురుగు, కాయ లోపలికి వెళ్ళి కూడా ఆ పురుగులు ఏదైతే ఉన్నాయో మొత్తం తినేసి ఆ కాయ మొత్తం తాలైపోతుంది. పూతలలో ఉండే నల్ల తామర కొరకు ఇది మనకు చాలా బాగా పనిచేస్తుంది అలెక్టో అనేది. ఎకరానికి యాభై ఎంఎల్ ఇది కొట్టుకుంటా పోయేటప్పుడు సో మనకు ఈ ముందు ముడత అనేది అలాగే వెనక ముడత అనేది, ముందు ముడత నల్ల తామర పురుగుల వలన వస్తుంది కాబట్టి ఈ నల్ల తామర ఏదైతే వెస్టర్న్ ట్రిప్స్ ట్రిప్స్ అంటారు కదా, ఈ త్రిప్స్ కోసము ఇది పనిచేస్తుంది. అలాగే ముందు ముడతకి ఇది పనిచేస్తుంది. దీని కాంబినేషన్గా మనము ఈరోజు అదే ఇండోఫిల్ కంపెనీకి సంబంధించింది సీజ్మైట్ సీజ్మైట్ అండి. ఇది ఎకరానికి వచ్చేసరికి డోసెస్ వచ్చేసరికి Ceasemite four hundred M L company refer చేసింది. కాకపోతే రైతన్నలు దీనిని హాఫ్ లీటర్గా ఎకరికి వాడుకుంటా ఉన్నారు. ఇందులో కనుక మనం చూసుకున్నట్లయితే రెండు టెక్నికల్స్ ఉంటాయి అనమాట. ప్రాపగేట్ ప్లస్ హెగ్జాథిజాక్స్ అనే టెక్నికల్ కలిగి ఉంటుంది. Propagate forty two percent and hexathiazox two percent, ఈ రెండు టెక్నికల్ కలిసి మనకు ఈ సీజ్మైట్ అనేది ఉంది. ఈ సీజ్మైట్తో ఏమేమి పోతవి అంటే ఎర్ర నల్లి, అలాగే ఎల్లో కలర్ నల్లి, తెల్ల నల్లి అనేది దీంతో పోతవి. ఆకు వెనకాల భాగాన జ్యూసెస్ రసం పీల్చుకోవడం వలన మనకు పడవ రూపంలో వచ్చి ముడత అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఇది తల్లి దశ, అలాగే సారీ పిల్ల దశ, గుడ్ల దశ, పిల్ల దశ, తల్లి దశ, గుడ్ల నుంచి పెద్ద దశ వరకు కూడా గుడ్లు, పిల్లలు, తల్లి దశని ఈ సీజ్మైట్ అనేది కంట్రోల్ చేస్తవి. అలాగే ఈ నల్ల తామరకి అలెక్టో అనేది పనిచేస్తుంది. ఇది మనము ఏ వాతావరణంలో కూడా ఏ వాతావరణంలో కూడా ఈ అలెక్టోని స్ప్రే చేసుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే ఇది గ్రూప్ థర్టీకి సంబంధించింది. మనము ముందు స్ప్రే చేసుకుంటా పోతే వెనకాల నల్ల తామర పురుగులు ఏదైతే దాక్కొని ఉన్నవో వెంటాడి మరి చంపగలుగుతుంది. ఇది ట్రాన్స్ లామినర్ తాకిడికి ఏదైనా మనకు ఒక తామర పురుగు ఏదైనా ట్రిప్స్ తగిలినా కానీ, వాసన పీల్చుకున్నా కానీ, అలాగే ఈ ఆకుల రసం పీల్చుకున్నా కానీ వెంటనే మరణించడం జరుగుతుంది. ఆ నల్ల తామర పురుగులు ఏదైతే ఉందో దానికి ఎలక్టో అనేది బాగా పనిచేస్తుంది. ఎంతటి ఉష్ణోగ్రత కానీ హై టెంపరేచర్, ఎండలు బాగా తీవ్రత ముదిరిపోయినా లేకుంటే వాతావరణం మబ్బుగా ఉన్నప్పుడు కూడా ఇది అలెక్టోని స్ప్రే చేస్తే దాని పనితనం మాత్రం ఏ మాత్రం తగ్గదు. కొట్టిన హాఫ్ అన్ అవర్లో వర్షం వచ్చినా కూడా ఇది చెక్కు చెదరకుండా ఈ అలెక్టో అనేది అలాగే పనిచేస్తుంది. అలాగే మనకు కాయతొలుచు పురుగులకి లద్దె పురుగులు ఉంటుంది, పచ్చ పురుగులు ఉంటవి, మబ్బు తాకిడికి ఎక్కువ అవుతుంది కాబట్టి ఇవి రెండు కొట్టడం వలన రెండు ముడతలు పోతవి. పై ముడత పోతుంది, కింది ముడత పోతుంది. అలాగే మనకు ఆకులు అనేది నీట్గా వచ్చి ముడత లేకుండా క్రాప్ అయితే సెట్ అవుతుంది. మనకు బుట్ట ఆకారంలోకి చెట్టు కూడా రావడం జరుగుతుంది. సో ఇలా అన్నమాట. ఈ ఎలక్ట్రో సీజ్మైట్ స్ప్రే చేయడం వలన చెట్టు కూడా బుట్ట ఆకారంలోకి వచ్చి నల్లులు ఏదైతే ఉన్నాయో, తామర పురుగులు ఏదైతే ఉన్నాయో కంట్రోల్ అయ్యి మనకు కాయ క్వాలిటీ కూడా బాగా వస్తుంది అనమాట. నల్ల తామర అటాక్ అయితే కొసలు మాడిపోయి ఆ కాయలు కూడా క్వాలిటీ అనేది రాదు, క్వాలిటీ అనేది కోల్పోతాం. కాబట్టి క్వాలిటీ కోల్పోకుండా ఇప్పుడు ఉన్న స్టేజిలో ఇది కొట్టుకుంటే మనము మన మిరప పంటను పది నుండి పన్నెండు రోజుల వరకు కాపాడుకోవచ్చు అన్నమాట. ఇది పన్నెండు రోజుల వరకు నిర్భయంగా నియంత్రణగా పనిచేస్తుంది అన్నమాట. ఎటువంటి సమస్య లేకుండా పన్నెండు రోజుల వరకు కూడా అంటే పంటని కాపాడుతుంది. అలాగే పంట నాణ్యత పెరిగి క్వాలిటీగా రావడం జరుగుతుంది, క్రాప్ సెట్ అవుతుంది. నల్ల తామర పురుగుకి అలెక్టో లజ్జ నల్ల తామర పురుగుకి వెస్టర్న్ ట్రిప్స్ అంటారు కదా, త్రిప్స్ కొరకు పూతలో నల్లి కొరకు నల్ల తామర అంటే తెలుసు కదా మీకు అందరికీ. దానికి అలెక్టో అనేది లద్దె పురుగు, నల్ల తామర, సన్న పురుగు, పచ్చ పురుగు, అలాగే పచ్చదోమ కూడా కంట్రోల్ అవుతుంది. కాయతొలుచు పురుగు కూడా దీంతో కంట్రోల్ అవుతుంది. ఎన్ని మందులు కొట్టినా ఇది గుడ్ల దశ అంటే గుడ్ల దశ అలెక్టో అనేది గుడ్ల దశ, పిల్ల దశ, తల్లి దశని కంట్రోల్ చేస్తుంది. ఇది కూడా అంతే, ఎర్ర నల్లి, పసుపు నల్లి, అలాగే తెల్ల నల్లి ఏదైతే ఉన్నాయో ఈ నల్లి జాతికి సంబంధించింది ఈ సీజ్మైటు. ఇది గుడ్ల దశ నుంచి పిల్ల దశ, తల్లి దశని కంట్రోల్ చేస్తుంది. ఇవి రెండు కూడా సూపర్ బెస్ట్ కాంబినేషన్గా మనం లాస్ట్ ఇయర్ వాడుకున్నాము. ఎలాంటి మొండి ముడత అయినా ముడుచుకొని ఉంటే పడవ ఆకారంలోకి పోయిన ముడతలు కానీ, వెనకాల మొత్తం వెనక ముడత రావడం కానీ, ముందు ముడత రావడం కానీ, దీని వలన ఆల్ క్లియర్ అయిపోయి మనకు పంట నాణ్యత నీట్గా వచ్చి ఇస్త్రీ చేసినట్టు ఆకులు అయితే ఇలా షైనింగ్గా రాబోతూ ఉంటుంది అన్నమాట ఇది స్ప్రే చేస్తే. అలాగే మీ మిరప పంటలలో నల్ల తామర పురుగులు కానివచ్చు, ఎర్ర నల్లి వల్ల ఇబ్బంది పడి కొసలు మాడిపోవడము, ఎదుగుదల ఆగిపోవడము ఉన్నట్లయితే ఇవి రెండు కొట్టండి, హై రిజల్ట్ ఇస్తుంది అన్నమాట. సో ఇవి ఈ టైంలో మనకు ఆల్మోస్ట్ ఇవాళ నవంబర్ థర్టీ డిసెంబరు ఈ మధ్యలో దీన్ని స్ప్రే కనుక చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ని పొంది బెస్ట్ అధిక దిగుబడిని అయితే మీరు పొందగలుగుతారు. కాబట్టి ఈరోజు నేను ఈ రెండు స్ప్రే చేద్దామని తీసుకొచ్చా. ఆఫ్టర్ స్ప్రేయింగ్ తర్వాత కూడా దీని పనితనం ఎలా పనిచేసింది, ఎన్ని రోజులకు రిజల్ట్ వచ్చింది, నల్ల తామర పురుగులకు ఎన్ని రోజుల వరకు కాపాడగలిగింది అనేది కూడా ఆల్రెడీ చాలామంది ఫార్మర్ యూజ్ చేశారు. పది నుంచి పన్నెండు రోజుల వరకు ఎలాంటి పిచుకారి అవసరం లేదు. ఫ్లవరింగ్ వస్తుంది, వచ్చిన ఫ్లవరింగ్ కూడా పిందెగా అయిపోతుంది. మనకు ఏ సమస్య లేకుండా ఉన్నట్లయితే మనం మిరప పంటలలో మ్యాక్సిమం మన అనుకున్నంత దిగుబడి అయితే తీయగలుగుతాము. కాకపోతే ఇప్పుడంతా కూడా నల్లుల అటాకు, తామర పురుగుల అటాకు బాగా కనిపిస్తూ ఉన్నవి. అందుకోసం ఫ్లవరింగ్ ట్రాపింగ్ అయిపోతూ ఉన్నది. కాబట్టి ఇవి రెండు సూపర్ జోడీగా చెప్పుకొని దీంతో మనకు ఇవి రెండు మందులతోటి నల్ల తామర పురుగులు, లద్దె పురుగు, పచ్చ పురుగు, కాయతొలుచు పురుగు కంట్రోల్ అయ్యి, అలాగే మనకు ఎర్ర నల్లి, నల్ల నల్లి, ఎల్లో కలర్ నల్లి కంట్రోల్ అయ్యి, రెండు ముడతలు కూడా వెనికి ముడత ముందు ముడత కంట్రోల్ అయ్యి చెట్టు బుట్ట ఆకారంలోకి షైనింగ్గా వచ్చి నల్లగా నీట్గా గ్రోత్ మీద ఉండి కూడా అలాగే ముడతలు పోయి ఎదుగుదల వచ్చి హండ్రెడ్ పర్సెంట్ క్రాప్ సెట్ అవ్వాలి అనుకుంటే ఈ అలెక్టోని సీజ్మైట్ని ఉపయోగించండి. అలాగే ఇది స్ప్రే చేసిన తర్వాత దీని పనితనం ఎలా పనిచేసింది అనేది కూడా నెక్స్ట్ వీడియోలో. ఇలా మనకు ఈ త్రిప్స్ వలన సో లైట్గా అటాక్ అనేది కనిపిస్తూ ఉంది కాబట్టి ముందు జాగ్రత్తగా రాకముందు స్ప్రే చేసుకోవడం మంచిది. ఎందుకంటే అవి గుడ్లు పెడతాయి కాబట్టి గుడ్లు పెట్టి మళ్ళీ ఇంకా ఎక్కువ అవుతాయి కాబట్టి సో ఉన్నా లేకున్నా మనం ముందు జాగ్రత్తగా స్ప్రే చేసుకుంటే బెటర్ కదా అని చెప్పి నేనైతే స్ప్రే చేయబోతున్నాను ఇవాళ అయితే. సో ఈ మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులను షేర్ చేయండి. ఇది బెస్ట్ అంటే బెస్ట్ హండ్రెడ్ రిజల్ట్ ఇచ్చే జోడీ అన్నమాట. జోడీ నెంబర్ వన్గా పనిచేస్తుందని నేనైతే మీకు తెలియజేస్తా ఉన్నాను. సో బాయ్, ధన్యవాదాలు.